నుండి వన్ తీసేసినా టెన్ అవుతుంది. అంటే అది టెన్ ఎట్లా అవుతుంది అంటే నైన్ నుండి వన్ తీసేసిన ఎట్లా అవుతుంది? అది లాజిక్ అన్నట్టు మరి అదేంటిదో. అహా! తీసి ఏసిన అంటే, అంటే తీసి మళ్ళీ అందులోనే ఏసినట్టు కావచ్చు. అందులో లాజిక్ కావచ్చు మేబీ. ఇప్పుడు నైన్ నుండి వన్ తీసేసిరనుకో టెన్ అయితాయి. అహా! నైన్‌కు ప్లస్ వన్ కలిపిరనుకో టెన్. నైన్ నుండి తీసేస్తే తీసి మళ్ళేస్తే. సో, అదే లాజిక్ కావచ్చు మేబీ. శ్రీనివాసరావు ఇద్దరికి ఫైవ్ లాక్స్. ఆహా! మీ పిల్లలకి ఫైవ్ లాక్స్ అయితుందా? నిజంగా స్ మనం సంపా నిజంగా పేరెంట్స్ సంపాదించింది దాదాపు పిల్లల ఎడ్యుకేషన్ కోసమే అయితుంది నిజం. ఈ రోజుల్లో మళ్ళీ ఏంది అంటే ఇప్పుడు కాంపిటీషన్ ఏంది అంటే పిల్లలు ఫస్ట్ చదువుకోవాలి. మనం సంపాదించింది ఏం లేకున్నా కూడా పిల్లలు బాగా చదువుకుంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు సంపాదించుకుంటారు అనే ఫీలింగ్ ఇప్పుడు ప్రతి పేరెంట్‌కి. అంటే ఇప్పుడు నాకు ఇద్దరు చిన్న పిల్లలు. నేనైనా ఆలోచించేది అదే. మీరు పిల్లలు పెద్దయ్యారు కదా! మీ ఆలోచన కూడా అదే ఉంటది. నేను సంపాదించింది ఏం లేకున్నా పిల్లలు బాగా చదువుకుంటే వాళ్ళది వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే చాలు అనే ఫీలింగ్. అట్లా కూడా ఎవరైనా ఎంత ఖర్చుకైనా వెనకకు రావట్లేదు. అంతే అమ్మా, నిజమే కదా! మనం సంపాదించి కూడబెట్టింది ఏం లేకున్నా వాళ్ళకి మంచి చదువునిస్తే వాళ్ళు వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు ఇక వాళ్ళు ఎట్లా దాన్ని లీడ్ చేసుకుంటారో మనం పరంగా మనం ఇచ్చేది మనం ఇయ్యాలి, మన బాధ్యత. అట్లానే ఎవరు కూడా వెనకకు రావట్లేదు స్టడీ విషయంలో మాత్రం. మెయిన్ పిల్లలైతే బాగా చదువుకోవాలి. మా పేరెంట్స్ కూడా అంటే కష్టపడి చదివించిర్రు. మా లక్కో బ్యాడ్ లక్కో తెలియదు, మాకైతే ఏం జాబ్ లేకుండా మళ్ళీ ఖాళీగానే ఉండడం అవుతుంది. ఇదైతే మా పేరెంట్స్కి అయితే నిజంగా చాలా బాధ. ఎందుకంటే చదువుకున్నాం, వాళ్ళ బాధ్యత కోసం అని మాకైతే పెళ్ళి చేసిర్రు. పెళ్ళి చేసిన తర్వాత చిన్న చిన్న పిల్లలు, ఆ పిల్లల్ని పట్టుకొని బయటికి వెళ్ళి ఏం జాబ్ చేస్తాం? మళ్ళీ ఇప్పుడు టైమింగ్స్ ఎక్కువ ఉంటాయి. ఆ టైంలోపు మనం ఈవినింగ్ వరకు ఇంటికి రావాలి. ఇంటికి వచ్చేసరికి పిల్లలకి అంటే పేరెంట్ చూసుకున్నంత ఎవరు చూసుకోరు కదా. సో పిల్లల కోసం మనం ఆగిపోవాల్సి వస్తుంది. ఒక మంచి జాబ్ కావాలంటే ఇంట్లో ఉండి మనకి ఎవరు వెతికిస్తారు? అట్లా మొత్తానికైతే ఇట్లా గడిచిపోతుంది. పోనీ మా మన అంటే ఇప్పుడు మన ఏమంటారు మన తరం అయిపోయింది, పిల్లలైనా బాగుండాలి అనే ఫీలింగ్. ఏదైనా మనం చేసి అంత చేస్తాం, పై తర్వాత పైన దేవుడు, కింద మనం. వాళ్ళ లైఫ్ ఇంకా వాళ్ళది, వాళ్ళు ఎట్లా లీడ్ చేసుకుంటే అట్లా వాళ్ళది. అంతే అంటారా?
ఏదైనా లక్ ఉండాలండి. మనం చేసేంత చేస్తాం. తర్వాత దేవుడు ఏది రాసి పెట్టుంటే అదే జరుగుతుంది అన్నట్టు. అంతే, మనం చేసే ప్రయత్నం మనం చేయడమే. ఇంకా లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తేనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చల్లటి గాలి వస్తుంది నిజంగా, అప్ప నుండి రాలేదు, ఇప్పుడైతే మంచి గాలి వస్తుంది. హలో హలో, ఉన్నారా లేరా? ఇద్దరు డిలైట్కి సెలెక్ట్ అయ్యారు. చాలా సంతోషం అండి. అట్లనే వాళ్ళు ఎదుగుతూ ఉండాలి. ఏమంటే పేరెంట్స్ ముందు పిల్లలు మంచి ఎదుగుతుంటే ఇంకా అంతకంటే సంతోషం ఏముండదు కదా. శ్రీనివాసరావు పిల్లి నైస్ నైస్, thank you అండి. అంటే దేనికి నైస్ అని పెట్టిరు? లైక్ కొట్టండి కొత్త లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు. పిల్లి శ్రీనివాసరావు తనేమో ఇమా ఇమడ బత్తుని ఇమన బత్తుని శ్రీనివాసరావు. ఇద్దరు ఒకటేనా వేరు?